ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ దేవుని కృపలో క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చిన మహాజ్ఞ ప్రకారం మనమందరం ఆయన శిష్యులుగా మారి అనేకులకు సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించే బద్దులమే ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో అనేకమైన సమస్యలు, ఇబ్బందులు, శోధనలు, హింసలు కలుగుతున్నాయి. సువార్త ప్రకటించడం కష్టమైపోద్దేమో అని మనకి భయం కూడా వేస్తూ ఉంటది. కానీ దేవుడు తన రాజ్య సువార్తని ఎలాగైనా జరిగించుకుంటారు. ఈనాడే కాదు, గడిచిన దినాల్లో, గడిచిన సంవత్సరాల్లో కూడా అనేక సమస్యలు, అనేకమైన శోధనలు, అనేక ఇబ్బందులు దేవుని సేవకులకు వచ్చినాయి. అయినా కానీ వారు దేవుని పని మానలేదు, ధైర్యంగా సువార్త ప్రకటించారు. తమ ప్రాణాలను తృణప్రాయంగా ప్రభు కొరకు అర్పించారు. మనందరికీ సువార్త తీసుకొచ్చారు. ఇలా అనేక మంది భక్తుల జీవితాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ, మన ధైర్యపరుస్తూ, మనల్ని ప్రోత్సహిస్తుంటారు. ప్రియులారా, ఈ రోజుని బైబిల్ని ఆదిమ హీబ్రూ గ్రీక్ భాషలో ఉన్న బైబిల్ని ఇంగ్లీష్లోకి అనువదించిన విలియం టిండేల్ గారిని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. విలియం టిండేల్ గారు ఇంగ్లాండ్లోని గ్లాస్టర్ షైర్లోని స్లిమ్ బ్రిడ్జి అనే ఒక ఊరిలో ఆయన జన్మించడం జరిగింది క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఐదులో. ఈయన చిన్నప్పటి నుంచి కూడా దేవుని యొక్క గ్రంథాలను చదివే విషయంలో చాలా ముందుండేవాడు. ఏమండి, ఇతడు కేంబ్రిడ్జ్లో చదువుకున్నాడు. అంతేకాకుండా అక్కడ ప్రొఫెసర్గా కూడా ఆయన పనిచేశాడు. చక్కగా మంచి పండితుడిగా పేరు పొందిన వ్యక్తి, సూటిగా, స్పష్టంగా, ధైర్యంగా సువార్త చేసే వ్యక్తి, ఎవరికి భయపడేవాడు కాదు. ఒకసారి ఆయన గ్రీకు భాషలో ఉన్న కొత్త నిబంధన గ్రంథాన్ని చదివినప్పుడు దేవుడు అతని హృదయాన్ని మార్చాడు. దేవుడు అనేకమైన సత్యాల్ని ఆయనకి తెలియజేశారు. ఈయన ఇరవై ఒక సంవత్సరాల వయసులోనే రక్షణ పొందుకున్నాడు. ప్రియులారా, ఈయన ఆ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు నా హృదయం ఎలాగ మార్చబడిందో, నేను ఎలాగ రక్షించబడ్డానో అనేకమంది ప్రజలు కూడా రక్షించబడాలి. ప్రతి ఒక్కరూ తమ తమ సొంత భాషల్లో దేవుని యొక్క మాటలను చదువుకోవాలని ఆలోచించి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆదిమ హెబ్రీ గ్రీకు భాషలో బైబిల్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయాలని ఆయన అనుకున్నాడు. కానీ ఆనాడున్న మతాధికారులు, రోమన్ కేథలిక్ మతాధికారులు బైబిల్ గ్రంథాన్ని సామాన్యమైన ప్రజలు చదవకూడదు, కేవలం పోపు, బిషప్లు, రెవరెండ్లు మాత్రమే చదవాలని వారు అనేవారు. అంతేకాకుండా ఒక చట్టాన్ని కూడా పుట్టించారు. ఆనాడు కొంతమంది ఏడుగురు తల్లిదండ్రులు, ఏడుగురు వ్యక్తులు తమ పిల్లలకి పది ఆజ్ఞలు నేర్పించారండి. ప్రభువు నేర్పిన ప్రార్థన కూడా నేర్పించినప్పుడు ఈ విషయం తెలుసుకున్న మతాధికారులు వారు పాపం చేశారని ఆ ఏడుగురు వ్యక్తులు కర్ర కట్టి కాల్చి చంపేశారంట. అటువంటి భయంకర దినాల్లో విలియం టిండేల్ గారు ఇంగ్లీష్లోకి కొత్త నిబంధనని తర్జుమా చేయాలని ఆయన తన పనిని ప్రారంభించాడు. ఇంగ్లాండ్ దేశంలో అనేకమైన ఇబ్బందులు ఆయనకి ఎదురైనాయి. కొంతమంది సాధారణమైన విశ్వాసులు, కొంతమంది పెద్దలు విలియం టిండేల్ గారికి మద్దతు ఇచ్చారు. కానీ మతాధికారులు లేకపోతే బిషపులు లేకపోతే మేము గొప్పవారం అని చెప్పుకునే మతాధికారులు మాత్రం విలియం టిండేల్ గారిని తీవ్రంగా వేధించి చాలా ఇబ్బంది పెట్టారు ప్రియులారా. అటువంటి సమయంలో ఆయన జర్మనీ దేశానికి వెళ్ళి అక్కడ తర్జుమా చేయాలనుకున్నాడు. అక్కడ మార్టిన్ లూథర్ గారిని కూడా ఆయన కలిశారు. కానీ జర్మనీ దేశంలో కూడా తర్జుమా చేయడానికి ఆయనకి ఆటంకాలు ఎదురైనాయి. అలాగే మరొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రింటింగ్ ప్రెస్లో ఆయన తన తర్జుమా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏమండి, ఇలాగ అనేక శ్రమల మధ్యన కొత్త నిబంధన మొదటి రెండు ముద్రణలను పదిహేను వందల ఇరవై ఐదులో ఆయన ముగించాడు. ఆ తర్వాత వేల కొలది నూతన నిబంధనలను ఆయన తర్జుమా చేసి ముద్రించి చాలా కష్టపడి ఆయన మళ్ళా ఇంగ్లాండ్ దేశానికి వాడల్లో వాడలో పంపించారు. మరి విలియం టిండేల్ గారి తమ్ముడు ఆయన వ్యాపారస్తుడు. ఆయన మరి జర్మనీ నుంచి లేకపోతే వివిధ ప్రాంతాల నుంచి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొన్ని నిత్యావసర వస్తువులు కొనుగోలు చేసినప్పుడు ఆ సంచులలో మరి కొత్త నిబంధన పుస్తకాలని ముద్రణ చేసి వారు పట్టుకొచ్చారు. ఏమండి, మరి విలియం టిండేల్ దగ్గర ఉన్న ఆ ఒక యవ్వనస్తుడు కూడా ఈ యొక్క ముద్రణలో, ఈ యొక్క తర్జుమా చేయటం విషయంలో చాలా సహాయపడ్డాడు. ఆ విధంగా ఆ యవనస్తుడు విలియం టిండేల్ గారు సహకరించి ఆ యొక్క గ్రంథాలను మూటల్లో భద్రపరిచి వాడలో ఇంగ్లాండ్ దేశానికి తీసుకురావడం జరిగింది. ఇదే సమయంలో మతాధికారులకి ఈ విషయం తెలిసిపోయింది. వారు ఏం చేయాలనుకున్నారంటే, విలియం టిండేల్ గారు రాసిన ఆ పుస్తకాలను కొని మేము అందరి ముందు కాల్చివేయాలనుకుని చాలా ఎక్కువ ధర ఇచ్చి ఆ పుస్తకాలను, ఆ కొత్త నిబంధన గ్రంథాలను వారు కొని కొన్నారు. వాళ్ళు కాల్చివేశారు కూడా. కానీ ఆ వచ్చిన డబ్బులు మరీ ఎక్కువ పుస్తకాలను ముద్రించి సామాన్యమైన ప్రజలకు ఆయన మరి ఇంగ్లీష్ భాషలోని బైబిల్ని ఆయన అందించడం జరిగింది ప్రియులారా. ఏమన్నా అంతేకాకుండా మరి ఆనాడి రాణి అయిన ఇంగ్లాండ్ దేశం రాణి అయిన అనీ బోలాన్కు ఆ కొత్త నిబంధనను కూడా బహుకరించడం జరిగింది. ఆ గ్రంథం నేటికి కూడా బ్రిటిష్ ప్రదర్శనశాలలో మ్యూజియంలో ఉందని చెబుతూ ఉంటారు పిల్లలు. ఈ విధంగా ఆ కొత్త నిబంధనని తర్జుమా చేసి ఆయన మరి బైబిల్ అందరికీ అందుబాటులో తీసుకొచ్చినప్పుడు ఆనాడున్న మతాధికారులు అతని మీద పగబట్టి అతను చంపడానికి ఒక ప్లాన్ వేశారు. అంతేకాదు అతను బంధించి చెరసాలలో వేశారు. విలియం టిండేల్ గారిని పదిహేను నెలలు జైల్లో గడిపారు. ఆ సమయంలో కూడా ఆయన తర్జుమా చేయడం అనేది ఆయన కొనసాగించాడు ప్రియులారా. చివరికి పదిహేను వందల ముప్పై ఆరులో ఒక శుక్రవారం దినాన్న అతన్ని జైల్లో తీసి వెలుపలికి తీసుకొచ్చి మరి గొంతు పిసికి అతని శరీరం బూడిదయ్యే వరకు అతన్ని కాల్చివేశారు ప్రియులారా. అతడు పలికిన చివరి మాటలు ఏంటంటే, ప్రభువా, ఇంగ్లాండ్ రాజు నేత్రములను తెరువమని దేవునికి ప్రార్థించాడు. తను చేసిన పని అనేకులకి మేలుకరంగా ఉండాలని ఆయన బహుబలంగా కోరుకున్నాడు పిల్లరా. మరి ఆయన ముందుగానే తెలియజేశారు, నేను ఈ తర్జుమా చేస్తున్నాను కానీ ఏ ఏదో ఒక రోజు నన్ను చంపుతారు, నన్ను కాల్చివేస్తారని చెప్పారు. అదే విధంగా ఆయన్ని మరి ఆయన కాల్చివేయటం అనేది జరిగింది. విలియం టిండేల్ గారు చనిపోయిన తర్వాత మరి ఇంగ్లాండ్ దేశానికి జేమ్స్ అనే ఒక చక్రవర్తి వచ్చినప్పుడు మరి బైబిల్ గ్రంథాన్ని కింగ్ జేమ్స్ వెర్షన్లో తర్జుమా చేయడం జరిగింది. ఆయన తర్జుమా చేసినప్పుడు ఆయన మరి విలియం టిండేల్ గారు రాసిన బైబిల్లో పదాలని ఆయన చాలా మట్టుకి కింగ్ జేమ్స్ వెర్షన్లో భద్రం చేయడం జరిగింది. ఈ విధంగా ఆయన అనేకులకి మరి బైబిల్ని ఇంగ్లీష్ భాషలోకి అందించి అనేకలు రక్షణ పొందడానికి కారణమయ్యారు విలియం టిండేల్ గారు. తన ప్రాణాన్ని తృణప్రాయంగా ఎంచుకుని తన వాళ్ళు ఇతరులు కూడా రక్షించబడాలి, పరలోక రాజ్యం చేరుకోవాలనే యొక్క తృష్ణతో ఆయన సేవ పరిచి పరిచర్య చేశారు. మనకు గొప్ప మాదిరిని చూపించి వెళ్ళారు. మరి నేడు మనము దేవుని కొరకు ఏం చేస్తున్నాము? దేవుని యొక్క సువార్త పనిలో వాడబడుతూ ఒక్క ఆత్మైనా రక్షిస్తున్నామా లేదని మనం మనం పరీక్షించుకుంటూ మనం కూడా ఆత్మను రక్షించాలని కోరుకుంటూ ఈ మాట.